నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం లగడపాడు గ్రామానికి చెందిన శ్రీ గోగులపాటి చెన్నకేశవ్ గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత 4 సంవత్సరాలుగా పత్తి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు పత్తిలో వారు పాటిస్తున్నటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి మన రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. నా పేరు చెన్నకేశవులండి. నేను గత 4 సంవత్సరాల నుంచి పత్తి వ్యవసాయం సాగు చేస్తున్నాను. పత్తి సాగు అనేది మేము ఎక్కువ వర్షాధారం మీద ఆధారపడి ఉంటుంది. మొక్క వేసేది ఏంటంటే మేము జూన్ టైంలో వేస్తాం అనమాట. అప్పుడు తొలకరి జల్లులు వచ్చి విత్తనం తొందరగా సెట్ అవ్వడానికి మాకు బాగా అనుకూలంగా ఉంటుంది. ఆ టైం నుంచి మేము 40 రోజుల దాకా ఎటువంటి మందులు కానీ ఏమీ పిచికారీ చేయమన్నమాట. మేము ఎకరానికి వచ్చేసి 900 గ్రాముల విత్తనాలు గుచ్చుకుంటాము. ఒక్కో మొక్కకు మొక్క గ్యాప్ వచ్చేసి 40 అంగుళాల గ్యాప్లో పెట్టుకుంటూ ఉంటాం అనమాట. రకం వచ్చేసి BT2 రకం అనేది మేము ఎక్కువగా వేస్తాము. BT2 ఎక్కువ వేస్తే ఏంటంటే పురుగు ఆశించకుండా ఏంటంటే మనకి దిగుబడి బాగా వస్తుందని చెప్పేసి మేము BT2 విత్తనాలు వేస్తాం అనమాట. 40 రోజుల తర్వాత మేము దోమకు అనేది ముందు స్ప్రే చేస్తూ ఉంటాం అనమాట. దోమకి వేసేటప్పుడు కూడా మంచివి కొద్దిగా పోలీస్ అనేది మందు పిచికారీ చేస్తాము. తామర పురుగు ప్లస్ ఏంటంటే దోమ అనేది రెండు ఆశించకుండా మొక్క తొందరగా వేపుగా పెరగటానికి కానీ మొక్క బాగా దృఢంగా ఉండటానికి కానీ బాగుంటుందని చెప్పి మేము అది తీసుకుంటాం. తర్వాత 45 రోజుల నుంచి మనకి గూడ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే గులాబీ రంగు పురుగు ఆశించకుండా మామూలుగా లాంబ్డా సైపర్మితిని కానీ కరాటీ కానీ పిచికారీ చేస్తూ ఉంటాము ఎక్కువ శాతం. ఆ టైంలో ఏంటంటే గులాబీ రంగు పురుగు ఆశించకుండా కొద్దిగా దిగుబడులు అనేది ఎక్కువగా వస్తాయని చెప్పేసి మంట పుట్టే మందులు కొడతా ఉంటాం అన్నమాట. మాకు వచ్చేసి మామూలుగా పూర్తిగా వర్షాధారం మీద ఆధారపడి ఉంటుంది. ఆ టైంలో మాకు నవంబర్ డిసెంబర్లో మాకు పంట కాలంలో పత్తి అనేది మాకు చేతికి వస్తుంది. మేము ఎకరానికి వచ్చేసి 10 నుంచి 15 క్వింటాల దాకా దిగుబడులు తీసుకుంటూ ఉంటాము. మేజర్గా వచ్చేసి మాకు కాయతొలుచు పురుగు అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. ఆ పురుగుకు వచ్చేసి మేము ప్రజెంట్ ఎప్పుడైతే పితోరా మందు స్ప్రే చేస్తూ ఉంటాం అనమాట. అది స్ప్రే చేయటం వల్ల ఏంటంటే కాయతొలుచు పురుగు ఆగిపోయి పంట దిగుబడి కానీ అన్నీ బాగా వస్తాయి. మేము ఎరువులు వచ్చేసి మామూలుగా ఎకరానికి వచ్చేసి ఒక 5-6 కట్టలు వేస్తాం. దాంట్లో DAP ఒక 2 కట్టలు, 20-20 2 కట్టలు. మామూలుగా కాయ వచ్చే టైంలో ఏంటంటే పొటాష్ అనేది మేము సాళ్ళంపటి మొక్కకి మొక్క కాడ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. అందువల్ల కాయ అనేది బరువు శాతం ఎక్కువ వచ్చి దిగుబడి ఎక్కువగా వస్తూ ఉంటుంది మేడం. దీనికి వచ్చి ఖర్చు మనకి 40 నుంచి 50 వేలు దాకా అవుతుంది. మాకు వచ్చేసరికి 1 లక్ష దాకా 1.5 లక్ష దాకా మాకు ఆదాయం వస్తూ ఉంటుందండి. మామూలుగా వచ్చేసి మనకు పుచ్చుపురుగు అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఆ టైంలో ఏంటంటే లాంబ్డా సైపర్మితిన్ కానీ ఇవి ఇలాంటివి వేసుకుంటూ ఉంటే మనకి దిగుబడి ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. అది కంపల్సరీ 40 నుంచి 60 రోజుల లోపు మధ్యలో ఎప్పుడైనా స్ప్రే చేసుకోవాలి. ట్రిప్ మార్చి ట్రిప్ మాత్రం కంపల్సరీ పురుగు మందు కానీ ఇలా కరాటీ అలాంటి మందులు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి రైతులకు మేము తెలియజేస్తాం.
పత్తి పంటలో చెన్నకేశవ్ గారు పాటిస్తున్నటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి, ఎరువుల యాజమాన్యము, అదేవిధంగా పురుగు తెగుళ్ళ యాజమాన్యం గురించి, అదేవిధంగా ఖర్చు ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు Paadi Pantalu Channel నుంచి ధన్యవాదాలండి.